Praise the lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తన ముప్పై ఆరో అధ్యాయము మొదటి వచనంలోని మొదటి భాగము. భక్తిహీనుల హృదయములో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది. నిన్నటి దినం యొక్క వర్తమాన కొనసాగింపులో ఉన్నాము. అతిక్రమములు అనేటటువంటివి దేవుని యొక్క ఆజ్ఞలకు విభిన్నంగా, వ్యతిరేకంగా ప్రవర్తించే నడవడి యొక్క క్రియలు. దేవునిని ఎరగని వాళ్ళు భక్తిహీనులు. దేవునిని ఎరగనటువంటి వీరు దేవుని యొక్క ఆజ్ఞలను ఎరగరు. ఇట్టి వీరు ఆలోచించే ఆలోచనలు, చేసేటటువంటి క్రియలు, చూసేటటువంటి చూపులు, నడిచేటటువంటి నడవడి పూర్తిగా దేవునికి అయిష్టమైనటువంటిది. దేవునికి అయిష్టమైనటువంటి ఇట్టి క్రియలు, ప్రవర్తన కలిగి జీవించేటటువంటి వారు భక్తిహీనులు. హృదయములో అనేకమైనటువంటి ఆలోచనలను కలిగి ఉంటారు. వీరు కలిగి ఉండేటటువంటి ఆలోచనలన్నీ కూడా అవి దేవోక్తిలే అని అనుకుంటారు. ఎందుకు అని అంటే వీరికి దేవుడు తెలియదు, దేవుని ఆజ్ఞలు తెలియవు, దేవుని పవిత్రత, దేవుని నీతి, దేవుని సత్యము ఎరగనందువలన వీరు ఆలోచించే ఆలోచనలు, చేసేటటువంటి పనులు దేవోక్తిలే అని అనుకొనుచు వారి పాపాలను సమర్థించుకుంటూ జీవిస్తూ ఉంటారు. వీరి గురించి సామెతల గ్రంథము పదహారో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ఇలాగు రాయబడి ఉన్నది. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరును అని రాయబడి ఉన్నది. రాయబడిన ఈ విధంగా భక్తిహీనులు వాళ్ళ హృదయములో కలిగి ఉన్నటువంటి అతిక్రమ ఆలోచనలు, వారు జీవించేటటువంటి అతిక్రమ క్రియలు అవి సరైనవే, యథార్థమైనవే అని భావిస్తూ ఉంటారు. అయితే తుదకు వారు మరణానికి అప్పగించబడతారు. ఇది బహు భయంకరమైనటువంటి మరణము. భక్తిహీనులు తమ హృదయములో అతిక్రమములను దేవోక్తి వలె పలుకుచున్నవి అన్న ఈ విధమైనటువంటి ఆలోచన వలన వారు చేరేటటువంటి చివరి చోటు ఏది అని అంటే అది నిత్య మరణము, నిత్య నరకాగ్ని గుండము. దీని గురించి ఇది పాతాళము అని బైబిల్లో రాయబడి ఉన్నది. ప్రియ శ్రోతలారా, ఇందును బట్టి మన హృదయములో ఆలోచించే ఆలోచనలు చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి.
మన హృదయంలో పుట్టేటటువంటి తలంపులు, ఆలోచనలు అవి అతిక్రమములై ఉండగా అవి దేవోక్తి వలె పలుకుచున్నవి అని నీవు అనుకొనయేలా? ఇలాగు అనుకొనుచున్న వీరు భక్తిహీనులే. మోషే ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు బానిస చెరలో నుండి విడిపించటానికి దేవుని చేత ఎన్నుకోబడినటువంటి నాయకుడు. దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉండగా ఇశ్రాయేలు ప్రజల మధ్య దేవుడు ఆయన వారి మధ్య ఉండి మహా అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఉండగా కోరాహు సంతతి వారు, దాతాము అభిరాము అనబడినటువంటి సంతతి వారు మోషేకి విరోధముగా పోగయ్యి వారు హృదయంలో చెడు ఆలోచనలు చేశారు. వారు చేసినటువంటి ఆలోచనలు ఏమిటంటే, దేవుడు నిర్ణయించినటువంటి మోషే నాయకత్వాన్ని తిరస్కరించేటటువంటి ఆలోచనలు. వారు చేసేటటువంటి ఆ ఆలోచనలు సరైనవే అని వాళ్ళు అనుకున్నారు. ఆ విధంగా ఆలోచించినటువంటి వీరు మోషేకి ఎదురుగా నిలబడి, నీతో మాకిక పని లేదు, సర్వ సమాజంలో అందరూ పరిశుద్ధులే, దేవుడు అందరితోనూ మాట్లాడుతున్నాడు, అందరి ద్వారా మాట్లాడతారు, కాబట్టి ఇక నీవు మాకు నాయకుడిగా ఉండవద్దు అని మోషేని తిరస్కరించారు. మోషే ఏం చేస్తాడు? దేవుని ఎదుటకు వెళ్ళి ప్రార్థన చేశాడు. మోషేతో దేవుడు మాట్లాడాడు. దేవుడు కోరాహు, దాతాము, అభిరాము ఆ సమాజములతో మాట్లాడాడు. వారు భూమి నెరవెరవగా భూమిలో పడి చనిపోయారు. ఎంత బహుభయంకరమైనటువంటి పరిస్థితి ఇది. దేవునికి ప్రియమైనటువంటి నేస్తమా, కోరాహు వాళ్ళు ఏం చేశారు? దాతాము అభిరాము అనేటటువంటి ఈ సమాజం వాళ్ళు, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి? వాళ్ళ హృదయ తలంపులు ఎలా ఉన్నాయి? వారు చేసినటువంటి పని వలన చివరకు వారికి ఏమి సంభవించింది? భక్తిహీనులు హృదయములో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది అన్నట్టుగానే వీరు ఇలాంటి క్రియ కలిగి ఉండి మరణానికి అప్పగించబడ్డారు. కాబట్టి ఈరోజు దేవుని యొక్క వాక్యము ద్వారా మనం విని తెలుసుకునే సంగతి ఏమనగా, మన హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు అవి దేవుని యొక్క వాక్యానుసారమైనటువంటివేనా? దేవుని యొక్క చిత్తములో ఆ ఆలోచనలు మంచివేనా కావా అనేది ఆలోచన చేసుకొని దేవునికి మంచివి కానటువంటి ఆలోచనలతో మన హృదయాన్ని నింపుకొనకూడదు. మన హృదయంలో అట్టి ఆలోచనలు పుట్టి ఉండగా అవి దేవోక్తి అని మనం అనుకుంటే చివరికి మనము మరణానికి అప్పగించబడతాం. భక్తిహీనులు అనేటటువంటి పేరుతో దేవుని దృష్టికి అసహ్యులం అవుతాం. కాబట్టి మన హృదయ ఆలోచనలను మార్చుకొని దేవుని ఎదుట యథార్థవంతులమై దేవునిని మహిమపరుద్దాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రభు చిత్తమైతే రేపటి దిన శుభోదయ ఆత్మీయ ఆహారములో వారి దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు ఈ వాక్యము ద్వారా ఆత్మీయ ఆహారమును పొందుదాం. ప్రార్థన. ప్రేమారూపి మహాకనికరం కలిగిన మా పరలోకమందున్న తండ్రి, నీవు మాకు అనుగ్రహించిన లేఖన భాగమును బట్టి నీకు వందనాలు. పరిశుద్ధాత్మదేవా, నీవు మాట్లాడుతూ ఉన్నావు. భక్తిహీనుల హృదయములో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది అన్నటువంటి ఈ వాక్యము ద్వారా మీరు మమ్ములని దర్శించారు. దేవా, మా హృదయంలో ఉన్న ఆలోచనలు, మా మనసులో పుట్టేటటువంటి తలంపులు అవి ఎలా ఉన్నాయో పరీక్షించుకొనుచు భక్తిహీనులు కాక దేవుని ఎదుట యథార్థవంతులమై దేవుని యందు భయభక్తులు కలిగిన వారమై నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే వారిగా ఉండటానికి మీ కృపను మేము వేడుకుంటున్నాం. ప్రతి విధమైనటువంటి అతిక్రమమునకు సంబంధించిన ఆలోచనలన్నీ మా హృదయములో నుండి దూరపరిచి దేవా, మీ చిత్తానుసారమైనటువంటి మార్గములలో మమ్మల్ని నడిపించమని వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సావాసము సదాకాలము మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.